ఇందాక నేను చేసిన వీడియో కొన్ని వేల మంది చూస్తూ ఉంటే ఓ పది మందో ఇరవై మందో కుళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. అలాగే మళ్ళీ పోటీ వీడియోలు కూడా పెట్టేస్తున్నారు. అసలు నేను అందులో ఏం జోస్యం చెప్పలేదు. నేను చెప్తుందంతా ఒకటేనండి, బెట్టింగ్ రాయిళ్ళు కుటుంబాలే పాడైపోయేటంత పరిస్థితి, వేల వేల బెట్లు పెడతారు. ఈ బెట్టింగ్ పెట్టడం ఒకవైపున కాదు, ఇంత మెజారిటీ వస్తుంది BJP కి వస్తుంది, లేదా పలానా వాళ్ళు గెలుస్తారు, లేదా ఈ పార్టీకి ఇన్ని వస్తాయి, ఇట్లాంటి అనేక రూపాల్లో బెట్లు కడుతూ ఉంటారు. అటువైపున వైసీపీ వాళ్ళు కట్ పెట్టవచ్చు, లేదా షర్మిల వస్తుందా లేదా, కడపలో ఎన్ని సీట్లు వస్తే ఒక్క రకం కాదండి. పులివెందుల్లో ఆధిక్యత ఎంత ఉంటుంది, కుప్పంలో బయటపడతాడా లేదా, ఇంకా చెప్పాలంటే చాలా చాలా బెట్టింగ్ కాదేది కవిత కనర్హం అన్నట్టుగా నేను చెప్తుంది. Amit Shah గారు దేశ హోంమంత్రి, BJP లో నెంబర్ టూ, ఈ ఇంటర్వ్యూలో ఇలా చెప్పాడు. దీన్ని మీరు దీన్ని బట్టి వెళ్ళండి. ఒకవేళ ఒకవేళ పిచ్చి పట్టి మేము బెట్టింగ్ రాయిలో బెట్టింగ్ పిచ్చిలో ఉన్న వాళ్ళు ఉంటే కూడా మీరు కుటుంబ సభ్యులైనా కానీ ఆపడానికి Amit Shah స్వయంగా ఇలా చెప్పారు చూడండి అని చెప్పారు. దేశం మీద కూడా పెడతారండి, అధికారంలోకి వస్తారు రారు ఇవన్నీ కూడా. కాబట్టి ఊహాగానాలు ఎందుకంటే స్వయంగా Amit Shah చెప్పింది వింటే అప్పుడు వాళ్ళ ఆలోచన ఎలా ఉందో తెలుస్తుంది. ఈరోజు రేపు ఏం జరుగుతుంది అనేది వేరే విషయం, ఈరోజు ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు అందులో నేను అందులో ఉన్నది ఉన్నట్టు చెప్తా. హిందుస్థాన్ టైమ్స్ రిపోర్ట్ ఇంటర్వ్యూ ఇందాక నేను చెప్పా కదా, the Hindi belt has been your strength during the first four phases. This <coughs> region recorded region recorded a lower turnout than the rest of the country. Do you have any apprehensions because of this? I was worried after the first phase. ఇది Amit Shah మాట. I was worried after the first phase, but by the third phase of the voting began, I discovered that I opposition voters were not showing up. They are deeply disappointed that the result is already in Modi's favor. So నేను మొదట భయపడ్డాను, కానీ తర్వాత నాకు నమ్మకం కుదిరింది, ఇంక ఎట్సెట్రా ఎట్సెట్రా ఆయన చెప్తూ ఉన్నాడు. So in states where you seen high percentage of votes this time, like West Bengal, Assam and Tripura, the voting has always been high. And even there there is some dip in the voter turnout. ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ పేరు చెప్పలేదు ఆయన. హై ఓటింగ్ టర్న్అవుట్ ఆంధ్రప్రదేశ్లో కూడా అయిందని చెప్పలేదు. ఎనీవే, ఈ ఎక్కువ పోలింగ్ జరిగిన రాష్ట్రాల్లో ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది, ఇప్పుడు కూడా జరిగింది, అది ఇంకోటి కాదని ఆయన చెప్తున్నాడు. అడుగుతున్నారు హిందుస్థాన్ టైమ్స్ ఎడిటర్ సుకుమార్ ఇంకొకరు, initially it appeared that your party was winning comfortably, but report suggest that several foreign portfolio investors have found in their surveys that you are not winning as many states as initially expected, resulting in them starting to sell their holdings in the market. What is your opinion? కాబట్టి మొదట మీరే గెలుస్తున్నట్టుగా కనిపించింది, కానీ ఆ తర్వాత సర్వేలు అన్నీ వచ్చిన తర్వాత వాళ్ళు పెట్టుబడులు వెనక్కు తీసుకుపోతున్నట్టు ఇలాంటి వార్తలు వస్తున్నాయి కదా అన్నప్పుడు, foreign agencies can't do proper surveys in the country. There are numerous reasons why the stock market goes up and down.
We are monitoring and fighting the elections at the grass root level. I do not have a single rally etcetera etcetera. కాబట్టి వాళ్ళకి సరిగ్గా తెలీదు, వాళ్ళు వాళ్ళు చెప్పారని మనం చాలాసార్లు సంతోషించాం కదా. So what are your expectations in the southern states? ఇది ఇది ముఖ్యమైనది తెలుగు బెట్టింగ్లు కట్టేవాళ్ళకు. We will be the largest party in Karnataka, Telangana, Andhra Pradesh, Kerala and Tamil Nadu. అంటే ఈ ఐదు రాష్ట్రాల్లో మేము పెద్ద పార్టీగా ఉంటాము. పెద్ద పార్టీగా ఉండవని చాలా చోట్ల ఉండరని అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఎక్కడైనా చెప్పాడా? నేను అంటున్నాను, సదరన్ స్టేట్స్ గురించి ప్రస్తావన వచ్చినప్పుడు, ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడినప్పుడు మాకు చాలా బాగుంటుంది, మేము అధికారంలోకి వస్తాము అని ఆయన చెప్పలేదు. ఆయన చెప్పలేదని మాత్రమే నేను చెప్తున్నాను. Amit Shah చెప్పలేదు. చెప్పకపోవడానికి కారణం బహుశా చేతులు ఎత్తేయడం కావచ్చు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. What about Bengal and Orissa అని కూడా అడిగారు. We will do exceptionally well in Bengal and Odisha. In West Bengal we will get twenty four to thirty seats. We will form the government in Orissa. The assembly elections are happening along with the Lok Sabha elections and win more than seventeen Lok Sabha seats. కాబట్టి ఇక్కడ స్పష్టంగా ఒరిస్సాలో మేము అధికారంలోకి రాబోతున్నాము అని చెప్పిన ఆయన అదే మాట ఆంధ్రప్రదేశ్ గురించి ఆయన చెప్పి ఉండేవాడు కదా. ఆయన చెప్పలేదని నేను చెప్తున్నాను. ఇంకా అంతకంటే నేను ఇక్కడేం చెప్పట్లేదు. దీని మీద అనవసరంగా ఎవరు మీరు కుటుంబాల్లో ఈ బెట్టింగ్లు కట్టేవాళ్ళు వాళ్ళని గురించి మీరు ఈ విషయం గమనంలోకి తీసుకొని వచ్చి కాపాడుకోమని మాత్రమే చెప్తున్నాను. మిగిలినవి రేపు ఎవరు గెలిస్తే వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు, అది వేరే విషయం. కాశ్మీర్ గురించి కూడా శ్రీనగర్ గారు అసలు పోటీ చేయలేదు ఎందుకు, అక్కడ పోలింగ్ చాలా ఎక్కువ జరిగిందంటే వాళ్ళు ఎవరో వచ్చారు, జమాతే ఇస్లామీ హురియత్ వాళ్ళు వచ్చారు, అందుకనే ఇలా జరిగింది అని ఆయన చెప్తున్నాడు. కాశ్మీర్లో త్రీ సెవెంటీ మీద ఎంతో రభస జరిగింది. ఇప్పుడు ఏమంటున్నాడు ఈయన? స్టేట్హుడ్ ఫర్ జేకే అంటే as I have repeatedly mentioned even in parliament, after the elections are held we will restore the statehood. అక్కడ మేము రాష్ట్ర ప్రతిపత్తి పునరుద్ధరిస్తాము ఎన్నికలు అయిపోగానే అని చెప్తున్నాడు ఆయన. అంటే మరి ఎంత దీని మీద దుమారం రేగింది ఇక్కడ. Inflation and unemployment have had a big impact on people. You are accused of having done no work on the issue. What is your response to this అని. ద్రవ్యోల్బణము, నిరుద్యోగం ఇవి భయంకరంగా ఉన్నాయి, వీటి ప్రభావం చాలా ఉంటుందని అంటున్నారు. దీని గురించి మీరు ఏం చెప్తారంటే, you would have the most likely heard about these problems even when you voted for the first time. కాబట్టి మీరు మొదటిసారి ఓటేసినప్పుడు కూడా ఇవన్నీ ఉంటాయి, ఇదేం పెద్ద విషయం కాదని. ఇంకా తర్వాత చాలా ఉందనుకోండి, నేను అదంతా ఇప్పుడు ఇక్కడ చెప్పలేను. కానీ ఇంకా ఒక కీలకమైన విషయం కూడా చెప్తున్నాను.
ఏమి అంటే మీరు ఏమి మీరు తదుపరి మీ పాత్ర ఏముంటుంది అని అంటే ఈయన ఏమన్నారంటే, నేను తర్వాత పార్టీ చెప్తే నేను ఈ బాధ్యతల్లోకి వచ్చాను, ముందు మీరు అక్కడ హోంమంత్రిగా ఉన్నారు, తర్వాత ఇదయ్యారు, ఇప్పుడు తర్వాత మీ పాత్ర ఏంటంటే ఆయన దాని మీద ఏం స్పష్టత ఇవ్వలేదు. అసలు మా పార్టీ ఏం చెప్తే నేను అది చేస్తాను అని అంటే ఒక విధంగా నేను పోటీలో ఉన్నాను ప్రధానమంత్రి తర్వాత ఈయనే అని ఒక ముఖ్యమంత్రి I think Kejriwal చెప్పినట్టుగా, లేదా దేశంలో కొన్ని ఊహాగానాలు జరుగుతున్నట్టుగా పార్టీ ఏం చెప్తే అది చేస్తానంటే పార్టీ చెప్తే ప్రధానమంత్రి అవుతానని కూడా అనుకోవచ్చు కదా. So there is a possibility అండి. నేను అంటే మో మోదీకి సహాయకుడిగా ఉంటాను లేదా మోడీని అనుసరిస్తానని చెప్పలేదు Amit Shah. ఇక్కడ పార్టీ ఏం చెప్తే అది చెప్తానంటే డోర్ ఓపెన్గా పెడుతున్నారనమాట. కాబట్టి ఇంకా ఇంకా చాలా పెద్ద ఇంటర్వ్యూ, పైగా వాళ్ళ ఇంటర్వ్యూ మనం అంత చెప్పడం కూడా బాగుండదు కదా. కాబట్టి ఇందులో ఉన్న మెసేజ్ ఏంటి, హోంమంత్రి స్వయంగా హోంమంత్రి అవాయిడ్ ఎందుకు చేస్తున్నాడు ఏపీని? ప్రభుత్వం ఒరిస్సాలో ఏర్పాటు చేస్తామన్నారు కానీ ఆంధ్రాలోని ఎందుకు అనలేదు? ఆలోచించాలి కదా ఆ విషయం. ఒక జర్నలిస్ట్గా మీ దృష్టికి తేవాలి కదా. చాలా విషయాలు మనం తెచ్చి వేస్తుంటాం, ఎందుకు ఈ ఇంటర్వ్యూని మరి వేయట్లేదు వీళ్ళు పెద్దగా, ప్రశ్నలు కదా ఇవన్నీ. కాబట్టి Y S R party, Telugu Desam party, Chandrababu Naidu, Jaganmohan Reddy, ఇవి ఇవి కాదండి మనకు. పరిణామక్రమం ఎలా ఉంది, సంకేతాలు ఎలా ఉన్నాయి, ఫలితం ఫలితం వచ్చింది వచ్చినట్టు స్వీకరించవచ్చు. దానికి ప్రజాస్వామ్యంలో ఎవరు చేయగలిగింది ఏం లేదు. కొంతమంది ఇప్పుడే పెడుతున్నారు, మీరు అప్పుడు నాలుగో తారీఖు ఏం మాట్లాడతారు, ఏం ఏం జరిగితే అది మాట్లాడతాం, ముందే ఏం మాట్లాడతాం అని ఎవరైనా అంతే కదా, మీరైనా అంతే, ఆ నాయకులైనా అంతే కదా. ఇప్పుడు నూట యాభై స్థానాలు వస్తాయన్నాడు జగన్మోహన్ రెడ్డి, రాలేదు అనుకుందాం, ఆయన ఏం చెప్తాడు దాని గురించి ఏమన్నా? ఇప్పుడు కొంతమంది అయితే జరిగిన తర్వాత కూడా సమర్థించుకుంటూ ఉంటారు, దానివల్ల ఏం ఉపయోగం లేదు కదా. ఇప్పుడు కేటీఆర్ నిన్న తెలంగాణలో కొన్ని వర్గాలను దూరం చేసుకున్నామని ఇప్పుడు చెప్తున్నారు, అప్పుడు చెప్పలేదు కదా. కాబట్టి అప్పుడు ఏం జరిగింది అనేది ఆ ఫలితం మీద మాట్లాడతామండి. ఇప్పుడు ఇది ఇలా జరుగుతుంది, Amit Shah స్వయంగా ఆ విషయం మాట్లాడలేదు అని నేను చెప్తున్నాను. అది దానికి నేను చెప్పడం లేదు, అది హిందుస్థాన్ టైమ్స్కు ఆయన చెప్పింది చెప్తున్నాను. ప్రశాంత్ కిషోర్ చెప్పాడు అన్నది కూడా చెప్తున్నాను, దాంట్లో కూడా ఏం అభిప్రాయం లేదు. కానీ ప్రశాంత్ కిషోర్ అదే చెప్తున్నాడు, ఆయన సేమ్ రికార్డు. దానికి వెనక BJP గేమ్ ప్లాన్ కూడా ఒకటి ఉందని కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది చెప్తున్నాను. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారా ఏంటి అంటుంటారు. నేను చెప్పాలా? జోస్యం చెప్పడము నా పనే కాదు కదా. What is happening, ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఏ పదాలు ఏ వాక్యాలు ఏం తెలియజేస్తున్నాయి అన్నది తెలుసుకోవాలి ప్రజలు. అప్పుడు వాళ్ళకు అంచనాకు రావచ్చు, అంతే.